సార్, ఇంటర్ వాళ్ళకి ఏమొచ్చి క్లాస్ రూమ్, డార్మెంటరీ ఒక్క దగ్గరే సార్. అది ఎన్నిసార్లు చెప్పినా మార్చట్లేదు సార్. లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా అలాగే ఉండేది సార్. టీచర్స్ కూడా లేరు సార్ కొంతమంది సార్. బాత్రూమ్ పక్కన డార్మెంటరీ ఇచ్చి ఉన్నారు సార్ ఫస్ట్ ఇయర్ ఒక్కరికి సార్. తర్వాత వాళ్ళు అడిగి, మా పేరెంట్స్ అడిగితేనేమొచ్చి తర్వాత సెవెంత్ వాళ్ళకి ఇచ్చారు సార్, అక్కడే ఉంటున్నారు సార్. ఫుడ్ విషయంలో అయితే 2 వీక్స్ అవుతుంది, అసలు సాల్ట్ లేకుండా తింటున్నాం సార్. అవన్నీ చెప్తే కారం కూడా లేదు సార్, ఏంటి లేదు సార్. సండే వచ్చి ఏమంటారు సార్, సోఫా లాంటిది ఏదో చేసేది సార్, అది కూడా అస్సలు బాగాలేదు సార్.
ఎక్కడ ఉన్నావు నువ్వు?
సార్.
సేలోకు మామూలు కథ ఇలా.